హాయ్ అండి. Vikki చనిపోకముందు వాడికి ప్రాబ్లం ఎలా వచ్చిందో చెప్తాను చూడండి. బాడీ మీద మచ్చలు వచ్చినాయి కదా, పుండులు వచ్చేసినాయి అనమాట. పాపం బయటకు వెళ్ళట్లేదు, వాడికి బయటకు వెళ్ళాలంటే ఇష్టం కదా, అందుకనేసి మేము కొత్త ఇల్లు కట్టుకుంటుంటే అక్కడికి ఒకసారి తీసుకెళ్ళరా పాపం, అలా తీసుకెళ్ళినట్టు ఉంటుంది. అంటే అక్కడ కుక్కలు ఉన్నాయంట, ఆ కుక్కల దగ్గరికి మామూలుగా వెళ్ళి వచ్చేసాడట. ఇంటికి వచ్చిన తర్వాత మర్నాడు చిన్న పొక్కు కింద వచ్చింది. సరే చిన్న పొక్కే కదా అనేసి నేను అలా 5 years ముందు వస్తే పసుపు రాస్తే తగ్గిపోయింది, అలా తగ్గిపోతుందేమో అనేసి పసుపు రాశాను. అయినా సరే తగ్గలేదనమాట. చూడండి బాడీ అంతా స్ప్రెడ్ అయిపోయింది. డాక్టర్ గారికి ఇది వీడియో ఎందుకు పెట్టానంటే, డాక్టర్ గారు ఒకసారి వీడియో తీసి పంపించండి, దానికి సంబంధించిన మెడిసిన్స్ రాస్తానని చెప్తే ఇక్కడ వీడి బాడీ మీద ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ వీడియో తీసి పంపించాను అనమాట. దానికి సంబంధించి ఆయన మెడిసిన్ ఇచ్చారు. ఫస్ట్ లిక్విడ్ ఇచ్చి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. బాడీలోకి ఇమ్మని చెప్పాను అనమాట. బయట నుంచి అంటే బాడీలో ఎక్కడ ఉన్నాయో మనకి కొన్ని బయటికి రావు కదా, అందుకనేసి బాడీలోకి ట్యాబ్లెట్స్ ఇవ్వండి, తర్వాత బయట రాయటానికి కొన్ని మెడిసిన్స్ ఇవ్వండి అని చెప్పాను అనమాట. అంటే లిక్విడ్స్ అలాంటివి ఇవ్వమని చెప్తే సరే అండి అనేసి అలాగ ఇచ్చారు. ఫస్ట్ లిక్విడ్ ఇచ్చారు. లిక్విడ్ ఇస్తే అది బాడీ అంతా అలా రాసేదాన్ని, కానీ సరిపోయేది కాదు. అది ఏం లిక్విడో చూపిస్తాను, డ్రాప్స్ అనమాట, చాలా పవర్ఫుల్. అది సరిపోవట్లేదు అనేసి సరే అండి నేను మళ్ళీ స్ప్రే బాటిల్ ఇస్తాను అంటే చేత్తో రాయటానికి కొంచెం ఇబ్బంది అయింది, బాడీ అంతా వచ్చేసింది కదా, అందుకనేసి చేత్తో రాయటానికి ఇబ్బంది అయింది అనేసి స్ప్రే బాటిల్ ఇచ్చారనమాట.
ఇలా పడుకో, ఇలా పడుకో, రాయి చూపించు.
స్ప్రే బాటిల్లో అన్నీ రాసినా సరే ఇలానే ఉంది.
పడుకో పడుకో, మందు రాస్తాను, ఆయి రాస్తాను నీకు, మందు రాస్తాను.
ఏంటండి తగ్గట్లేదు అంటే కొంచెం అంటే వయసు అయిపోయింది కదా, బాగా పెద్ద వయసు అయిపోయింది కదా, ఇంకా ఇలాంటివి వస్తే తగ్గవు అని చెప్పేశారు.
ఎన్ని పుండ్లు పడిపోయి ఎలా అయిపోయింది, చాలా దారుణంగా ఉన్నాయి, చూడలేకపోతున్నాను దీన్ని అసలు.
చెప్పేస్తే పర్వాలేదండి ఎలాగైనా వాడతాను అనేసి ఆయన తగ్గదు ఇంకా చెప్పలేము అన్నా సరే ఇవ్వండి పర్వాలేదు నేను ఏదోలా రాసుకుంటానంటే ఇచ్చారనమాట.
ఇదంతా ఎందుకు వచ్చిందో ఇలా అన్నదంతా. వీడికి ఒక రెమెడీ కనిపెట్టాను,
అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఈ మెడిసిన్. అవన్నీ పనిచేయలేదు. పనిచేయకపోతే సరే ఏం చేయాలి, పసుపు ఇంకా ఆకులు ఉంటాయి కదా, అంటే వేపాకు ఇలా కొన్ని ఆయుర్వేదం సంబంధించినవన్నీ కలిపి ఇలా మిక్సీలో చేసి ఇలా లిక్విడ్లా తయారు చేశాను అనమాట.
నేనే తయారు చేశాను, తర్వాత చూపిస్తాను ఎలా స్ప్రే చేయాలి. ఇది మొత్తం అంతా రాసేస్తాడు అనేసి కట్టేసాను.
ఇది రాయటం అంటే కొంచెం స్ప్రే బాటిల్ కుదరక అవన్నీ ఏం బాటిల్ తీయాలో తెలియక చూడండి ఎన్ని బాటిల్స్ మార్చానో, చాలా ఇబ్బంది పడ్డాను అనమాట.
ఎక్కడెక్కడ రాయాలి, స్ప్రే చేసేది ఉంటే బాగుండేది దీనికి. ఇంక ఈ బాటిల్ ఏమైనా స్ప్రే చేయడానికి సెట్ అవుతుందేమో చూస్తాను. ఓకే, సెట్ అయింది.
దాన్ని చేత్తో రాసాను అనమాట మొత్తం అంతా.
ఇక ఇలాగ ఇది లిక్విడ్ తయారు చేసేసుకొని ఇలా బాడీ అంతా
చాలామంది గ్లౌజులు వేసుకు రాసుకోవచ్చు కదా అంటే ఇంకా గ్లౌజులు వేయాలంటే వాడిని చూడలేకపోయినా ఇంకా ఆ టైం ఆ బాధలో ఇంకా చేత్తోటే రాసేసేదాన్ని. గ్లౌజులు వేసుకోవాలన్న ఆలోచన కూడా లేదు నాకు. చెప్తాను ఇక్కడ చూడండి. ఆ స్ప్రే చేసే బాటిల్ లేక చాలా కష్టపడ్డాను వాడికి రాయటానికి, ఎందుకంటే మొత్తం అంతా అవ్వాలి కదా.
కష్టంగా ఉంది, చాలా కష్టంగా ఉంది.
తర్వాత ఏం చేశానో చూడండి మీరు. ఇంకా వాటర్ అంతా చల్లేసాను అనమాట మీదకి.
ఏముంది, సరే వేరే బాటిల్ అయినా సెట్ చేసుకుని వాటికి రాసే విధానం ఎలా ఉంటుందో చూస్తాను. దీనికైతే రావట్లేదు. ఓకే వస్తుంది, కొంచెం తక్కువ వస్తుంది. ఓకే బాగానే వస్తుందిలే. ఇది మొత్తం బాడీ అంతా స్ప్రెడ్ అయితే సరిపోతుంది. బాగా ఎర్రగా రెడ్ షేడ్ వచ్చేసింది. ఏంటో చూడండి ఒకసారి, బాగా రెడ్ షేడ్ వచ్చేసింది. ఎన్ని ట్యాబ్లెట్లు వాడాము, ఎంత మెడిసిన్. నాకు డబ్బులు ఖర్చు పెట్టినందుకు కాదు, కానీ ఎక్కువ మెడిసిన్స్ వాడితే కాంప్లికేషన్స్ వస్తాయి కదా, అది భయం నాకు. వీడికి ఏం వస్తుందా ఎక్కువ వాడటం వల్ల అని భయం పక్కన, అంతే. అంతకు మంచి ఏం లేదు. దగ్గర దగ్గర 10,000 అయినాయి. డబ్బులు కాదు మెయిన్. ఏంటంటే అతను అంటాం, డాక్టర్ గారు అంటాం, వయసు అయిపోయింది కదా, ఇవి వచ్చినా తగ్గవు అనేసి అంటున్నారనమాట. రాయడానికి కుదరట్లే. లేక ఒకసారి లేమ్మా, చూద్దుగా చూస్తారు ఒకసారి. మొత్తం పోసేసాను, బాడీ మీద పోసేసి చేత్తో రాసేసాను. ఇంకా అవ్వట్లేదు, స్ప్రే చేసినా సెట్ అవ్వట్లేదు. ఇంకా కింద కూడా పోసేసాను. పడుకుంటే కొంచెం బాడీ అంతా స్ప్రెడ్ అవుతుంది కదా, అందుకు మొత్తం తడిపేసాను. ఆ మందు ఎలా తయారు చేశానో మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ప్రస్తుతం ఇది రాసి చూస్తున్నాను. అన్ని మెడిసిన్స్ వాడినా ఉపయోగం లేదు. ఇదిగో చూడండి, కరెక్ట్గా కూర్చున్నాడు. చాలా ఓవర్గా ఉంది. బుజ్జుదాం బంగారం, ఇలా బుజ్జు, ఇక్కడ మెడిసిన్ ఉంది, ఇక్కడ బుజ్జు, ఇక్కడ పడుకో, పడుకో, అక్కడ పడుకో, అదంతా వేస్తాను, పడుకో. నాకు కట్టడం అంటే ఎంత బాధ వస్తుందో. లేకపోతే దుప్పట్ల నిండా బామేసుకుంటాడు ఇదంతా. కొంతసేపు కట్టేసి ఆ మందంతా కొంచెం లోపలికి పెట్టాక అప్పుడు ఇప్పేస్తాను. బంగారం అమ్మా ఇప్పేనా నిన్ను, ఇప్పునా? వాడి ఫేస్ చూస్తుంటే ఎంత జాలేస్తుందో. ముట్టుకోవడానికి లేదు, ముద్దు పెట్టుకోవడానికి లేదు. వాడు ఎలా చూస్తున్నాడో పాపం. ఓకే, ఇక్కడ చూడండి, అంటే ట్యాబ్లెట్స్ కాకుండా వాడికి బాడీ మీద ఇచ్చే లిక్విడ్స్ అనమాట. ఇక్కడ చిన్న చిన్న బాటిల్ ఉంది కదా, అది వచ్చి 800 అనమాట. ఆ బాటిల్ చిన్న బాటిల్, అలాంటివి చాలా 10 వాడు దగ్గర దగ్గరగా. ఇవన్నీ మెడిసిన్స్, వాడికి వాడిన మెడిసిన్స్ అన్నీ అనమాట. దగ్గర దగ్గరగా ఒక 15,000 అయింది ఆడు చనిపోయేటప్పటికి. ఇవి వాడిన తర్వాత ఇదిగో డి విటమిన్ వస్తుంది, విటమిన్ డి వస్తుంది అనేసి ఇలా ఎండలో కూర్చోబెట్ట అంటే పెట్టాను అనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎండలో పెట్టాను అనమాట. మెడిసిన్స్ వాడిన తర్వాత కూడా మనకి సెట్ అవ్వలేదు. ఇలా వాడిన ఒక 5 నెలలు అనమాట. 5 నెలలు పడ్డాడు బాధ. ఇలా 5 నెలలు పడిన తర్వాత ఇది దగ్గరికి వచ్చింది, అంటే ఒక నెలలో చనిపోతాడు అనగా అనమాట. ఇది అలా బాగా వీక్ అయిపోయాడు. ఇంకా తిండి కూడా చాలా చాలా తక్కువ తినేవాడు. చాలా బాధ అనిపిస్తుంది వాడిని చూస్తుంటే.
ఎలా చనిపోయాడో, చనిపోయే ముందు ఏం చేసి చనిపోయాడో మీకు తర్వాత వీడియోలో పెడతాను.